lady aghori ఈ పేరెంత సెన్సేషనో తెలుగు రాష్ట్రాల్లో అందరికీ తెలిసిందే. ముత్యాలమ్మ టెంపుల్ ఇష్యూ జరిగినప్పుడు అనుకోకుండా తెర మీదకి వచ్చి అప్పటి నుంచి అలా అలా కనిపించిన ప్రతిరోజు సెన్సేషన్ మెయింటైన్ చేసుకుంటా మెయింటైన్ చేసుకుంటా వచ్చింది. రోడ్డు మీద కనిపించిన వాళ్ళని కరుస్తా పొడుస్తా వాళ్ళ చేత తిట్టించుకుంటా ఏదో రకంగా వెళ్ళింది. తర్వాత తను పవర్ఫుల్ అని కొంతమంది, కాదని కొంతమంది ఉండే క్రమంలో 4 రోజులు కనబడకుండా పోయింది. ఆ తర్వాత మళ్ళీ వచ్చి నేను పెట్రోల్ పోసుకుంటా చచ్చిపోతా అని ఒక హంగామా చేసేసరికి ఈవిడ్ని పోలీసులు తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో గృహ నిర్బంధనం చేసి మళ్ళీ పంపించి ఓ నానా రచ్చ చేశారు. ఆ తర్వాత ఈ మధ్య రీసెంట్లో మళ్ళీ వెలుగులోకి వచ్చింది అఘోరి శ్రీవర్షిణి అనే పిల్లని వెంటేసుకొని నాకు ఆ పిల్ల కావాలి, తను నాతోనే ఉంటా అంటుంది అని చెప్పడం, ఆ ఫ్యామిలీ వాళ్ళు ఏదో వ్యతిరేకించడం, ఏదో రకంగా వీళ్ళు కలిసి ఉండడం, పెళ్లి చేసుకోవడం, ఈ ఎపిసోడ్స్ అన్నీ మనం చూసాం. కాకపోతే aghori అరెస్ట్ అయ్యింది. ఇప్పటి వరకు ఎప్పుడు అరెస్ట్ అవ్వాలా aghori వచ్చినప్పటి నుంచి ఫస్ట్ టైం అరెస్ట్ అయింది. ఎందుకు అంటే ఆవిడ మీద ఉన్న కంప్లైంట్ అలాంటిది. యోని పూజ చేసింది, నాకు 10 లక్షలు తీసుకుంది అని ఒక అభియోగం. అది నిజమో కాదో తెలుసుకోవడానికి ఆవిడని అరెస్ట్ చేశారు. అఫ్కోర్స్ నోటీసులు పంపొచ్చు, ఎందుకు అరెస్ట్ చేశారు అని మీరు అడిగితే నోటీసులు పంపడానికి ఈవిడకంటే ఒక అడ్రస్ అనేది లేదు కాబట్టి తీసుకొచ్చి జ్యుడిషియల్ రిమాండ్లో పెట్టాల్సి వచ్చింది. నెక్స్ట్ ట్రాన్స్జెండర్స్ ఉండే సెల్లో పెట్టాలనుకున్నారు. లింగ నిర్ధారణ పరీక్ష చేసిన తర్వాత మన తెలంగాణ రాష్ట్రంలో ట్రాన్స్జెండర్స్కి సంబంధించి ఒక ప్రత్యేకమైన సెల్ చంచల్గూడలోనే ఉంది కాబట్టి ఆవిడని అక్కడ పెట్టాల్సి వచ్చింది. ఆ తర్వాత కూడా ఇక ఒకసారి జైలుకి వెళ్తే ఆ జుట్టు అవన్నీ ఉండవు, తీసేస్తారు, అది అందరికి తెలిసిన విషయమే. ఒక కొత్త అవతారంతో అయితే అక్కడ బ్రతుకుతూ ఉంది ప్రజెంట్. ఇప్పుడు aghori విడుదల అవ్వాలంటే ఆవిడకి బెయిల్ రావాలి. బెయిల్ రావాలంటే ఆవిడ తరఫున ఒక అడ్వకేట్ వాదించాలి. ఆవిడ తరఫున ఒక అడ్వకేట్ వాదించాలి అంటే ఈవిడ ఎవరినైనా పెట్టుకోవాలి. ఈవిడని అడిగారు, నువ్వు ఏమన్నా అడ్వకేట్ పెట్టుకుంటావా అంటే నాకెవరు లేరు అని చెప్పింది. అంత స్తోమత కూడా లేదు అని చెప్పేసరికి ప్రభుత్వం తరఫున ఒక అడ్వకేట్ ఈవిడ తరఫున వాదిస్తున్నాడు. బట్ తను ఎంతవరకు ముందుకు తీసుకెళ్తాడనేది ఒక క్వశ్చన్ మార్క్. పోనీ ఈవిడ గురించి పోరాడడానికి బయట ఎవరైనా ఉన్నారా? తనని కోరుకున్న శ్రీవర్షిణియే తిరగాలి. ఆ పిల్లేమో ఉమెన్స్ ప్రొటెక్షన్ సెల్లో ఉంది. తన్ని ఒకవేళ వాళ్ళు పర్మిషన్ ఇస్తే ములాఖత్కి ఏమైనా అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉంది, చెప్పలేము. బట్ బయట తిరగమ్మా మీ అఘోరికి బెయిల్ ఇచ్చుకో అని అయితే పంపలేరు. పంపితే ఇంటికి పంపాలి. ఆవిడ నేను పోను అనింది కాబట్టి ఇక్కడ పెట్టాల్సి వచ్చింది. పోనీ ఆవిడకి ఏదైనా ఇల్లు లాంటి ఆధారం ఉంటే వదిలేసే వాళ్ళేమో, బట్ లేదు ప్రజెంట్. ఇలాంటి సిట్యువేషన్లో ఇప్పుడు అఘోరికి బెయిల్ ఎవరు ఇస్తారు? ఇప్పుడు బయట అఘోరినే టార్గెట్ చేస్తూ ఫేమస్ అయిన కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి, ట్రాన్స్జెండర్ క్యారెక్టర్స్. వీళ్ళందరూ కూడా అఘోరికి బెయిల్ వస్తే ఆ లాయర్ రక్తంగా చచ్చిపోతాడు, అఘోరికి బెయిల్ ఇస్తే ఇంకా అనార్థాలు జరుగుతాయి, ఇట్లాంటివన్నీ మాట్లాడుతున్నారు. అఘోరిని అభిమానించే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు సోషల్ మీడియాలో. వాళ్ళు ఏంటంటే అసలు అఘోరిని అరెస్ట్ చేసినందుకే యుద్ధం వచ్చింది, అఘోరిని అరెస్ట్ చేసినందుకే ఇది వచ్చింది అది వచ్చింది, ఆ యుద్ధం ఆగాలంటే అఘోరి విడుదల అవ్వాల్సిందే అని చెప్పేసి వాదించే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే కామెడీగానే లే, పెద్ద విషయమేం కాదు, వాళ్ళు ఎవరంత సీరియస్గా పెట్టుండరు. బట్ ఏదేమైనా సీరియస్గా కూడా ఈవిడ చేత పూజలు చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆ జాబితాకు చెందింది ఈవిడ కూడా. ఇప్పుడు కేసు పెట్టిన ఆవిడ. ప్రపంచమంతా అఘోరిని బ్యాట్ చేస్తూ మాట్లాడుతున్నప్పుడు ఇదే అవకాశాన్ని నేను వినియోగించుకుంటే నా 10 లక్షలు నాకు వస్తాయి అనేది ఇక్కడ వీళ్ళ ఆశ. ఆ 10 లక్షలు ఏంటంటే మేబీ యాక్చువల్గా యోని పూజే జరిగిందని దాఖలాలు ఏం లేవు. అంటే అది నిర్ధారణ అయితే కానీ చెప్పలేము, ఎందుకంటే అవతల వాళ్ళు కేసు పెట్టినంత మాత్రాన అదే జరిగిందని కూడా నమ్మడానికి లేదు. అక్కడ ఏం జరిగి ఉండొచ్చు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ aghori aghori నాకు ఆ వస్తువు తెచ్చివా, అమ్మో ఆ వస్తువు చాలా కాస్ట్లీ, అక్కడెక్కడో ఉంటుంది, తేవడం చాలా కష్టం, నేను తప్ప ఇంకెవరు తేలేరు, మా నాగసాధువులే వెళ్ళి తీసుకురొస్తారు, మేబీ నాగమనం ఇంకేంటో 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 10 లక్షలు అవుతుంది అని చెప్తే 10 లక్షలు తెచ్చిచ్చింది. ఇప్పుడు ఆ నాగమణి ఫర్ ఎగ్జాంపుల్ అది నకిలీది అని ఎవరన్నా ఈవిడకి చెబితే అమ్మో వద్దొద్దు నా డబ్బులు నాకు రిటర్న్ తప్పియాలి, మరి ఏం చేద్దామని అఘోరి మీద నాకు యోని పూజ చేసిందని కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు కదా అని కూడా ఇవ్వచ్చు, చెప్పలేము బేసికల్లీ. సో ఇట్లాంటి కొన్ని అరుదైన సంఘటనలు జరుగుతాయి కాబట్టి ఇది ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది కోర్టు తెలుస్తుంది. అప్పటి వరకు ఈవిడకి బెయిల్ వచ్చే అవకాశం లేదా అంటే ప్రతి మనిషికి బెయిల్ అనేది వాళ్ళ హక్కు. వాళ్ళ తరఫున ఎవరైనా సరే ఒక అడ్వకేట్ కరెక్ట్గా వాదించి ఈ కేసులో పెద్దగా పరిణితి లేదండి, వీళ్ళు రాంగ్ ఎలిగేషన్స్ చేశారు, మీరు పిలిచినప్పుడల్లా అఘోరి వాయిదాలకు సహకరిస్తుంది, ఒక పేసీకి వస్తుంది అని కోర్టు నమ్మితే బెయిల్ ఇవ్వచ్చు, తప్పులేదు. అండ్ బెయిల్ ఇచ్చినంత మాత్రాన ఉమెన్స్ ప్రొటెక్షన్ సెల్ నుంచి శ్రీవర్షిణి వాళ్ళు తీసుకొచ్చి ఈవిడకి అప్పచెప్తారా లేదా అనేది కూడా ఒక సస్పెన్స్. ఇవన్నీ వీడాలంటే ఇంకొన్నాళ్ళు వెయిట్ చేయాల్సిందే. అఘోరికి అయితే ప్రజెంట్ ఇప్పటివరకు అయితే బెయిల్ అనేది రాలేదు. యాక్చువల్గా తను అరెస్ట్ అయ్యి ఇంక 14 రోజులు కావస్తుంది. మేబీ ఈ 14 రోజులు రిజెక్ట్ అయితే మళ్ళీ నెక్స్ట్ 14 రోజులు ఆవిడ జైల్లోనే ఉండాల్సి వస్తుంది, ఖచ్చితంగా ఉండాలి. Thank you so much.